అది అది చట్నీ సాంబార్లంట.
మరి వీడు ఇక్కడ పడుకున్నాడేంట్రా?
ఆ వీడు నిద్ర వచ్చి ఉంటుంది, పడుకుంటాడు అంతే.
ఇదలా పడుకో.
ఓ షిట్, you bloody, ఇలా కటిక నేల మీద పడుకోబెడతావా? బుద్ధుందా నీకు?
ఏంటోనండి ఈ మధ్య ఇది ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తుంది. రూపిణి,
అమ్మా లేమ్మా.
రూపిణి,
హ్యాపీ బర్త్డే రూపమ్మ, పాలు పొంగినాయి. ఇలా మా రూపమ్మ బర్త్డే రోజు ఎవ్వరు చాయ్ తాగనీకిలే, అందరు స్వీట్లు తినాలే, స్వీట్లు. హ్యాపీ బర్త్డే రూపమ్మ.
ప్రతి సంవత్సరం బర్త్డేకి కొత్త నగలు కొత్త డ్రెస్ అంటూ ప్రాణం తీసేది. ఈ సంవత్సరం ఏంటి ఏమీ అడగలేదు? ఏం దీపా, మన రూపేంటి ఇలా మారిపోయింది?
ప్రతిసారి దాని బర్త్డేకి మన హడావుడే. మొద్దు నిద్ర ఎప్పుడు లేస్తుందో ఏమిటో.
Happy birthday to you Rupini.
Happy birthday to you Rupini.
Oh silly girl, అప్పుడే నిద్రలేచిందా? రూపిణి, Rupini, Rupini, Rupini.
Rupini, Rupini.
ఏ మైసక,
యాదక్క, సినిమా టికెట్లు దొరికినాయా? మళ్ళీ చేస్తా.
ఏ మైసక, రూపిణి ఎక్కడ?
అయ్యగారు, ఇవాళ రూపమ్మ గారి హ్యాపీ బర్త్డే కదా, పొద్దుగాల పొద్దుగాల ఐదు గంటలకి సిల్కూరు బాలాజీ గుడికి పోయింది దండం పెట్టుకుని.
What, morning five o'clock driver లేకుండా చిలుకూరు వెళ్ళిందా? మొబైల్ ఎక్కడ? కనీసం నీకైనా చెప్పిందా?
అబ్బా, ఎందుకండి అలా అరుస్తారు? నాకేం తెలుసు దీనికి ఇంత భక్తుందని.
Eighteen twenty love story.
ఇదిగో చూడండి.
సారీరా, మనకి బంధుత్వం కలిసి రాలేదు, ఫ్రెండ్స్గానే ఉండిపోదాం.
నో నో, నా కూతురు నన్ను జీరో చేసిందిరా. I will cut this bloody love.
Sorry అన్నయ్య, ఎవరినో ప్రేమించిన దాన్ని మా కోడలుగా ఊహించుకోలేం.
వాళ్ళు మా ఆస్తి మీద కన్నేసినట్టున్నారు. అయినా ఇదంతా సహజమే కదా వదినా.
బట్ నా లైఫ్లో ఇలా జరగకూడదు.
This is not a cricket game. ఓడిపోతే మరో గేమ్ ఆడటానికి. It's my life.
Yes, it is your life. కానీ వాడి నీడ కూడా నా కూతురు మీద పడకుండా వాణ్ణి చంపించేస్తాను.
ఎవరినంకుల్ మీరు చంపించేసేది? ఆ హోటల్ కుర్రాణ్ణా? వాణ్ణి చంపినా వాళ్ళ ప్రేమను మీరు చంపలేరు. ఇదేమన్నా చెట్టుకున్న కాయ కోసేయడానికి? హృదయంలో ఉన్న ప్రేమ మీరు చూడాలన్నా కొయ్యాలన్నా మీ వల్ల కాదు. ఎందుకో తెలుసా? రూపిణిని నేను కూడా ప్రేమించా. బట్ రూపిణి నన్ను ప్రేమించలేదే. He's lucky, I'm unlucky. Sorry uncle. రండి డాడీ. బాయ్.
రూపమ్మ, నీ ప్రేమ గురించి లోపల మీ నాయనకు తెలిసిపోయింది. గరం గరంగా కాలిపోతున్నాడు. ఎట్లా చేస్తావో ఏమో తల్లి, నాకు మాత్రం తెలియదు. నేను పోతున్నా తల్లో, జాగ్రత్త తల్లి. దేవుడా దేవుడా కాపాడు తండ్రి.
ఎంత ధైర్యమే నీకు! నీ బర్త్డేకి మేం కొనిచ్చిన డ్రెస్ కాదని వాడిచ్చిన డ్రెస్ వేసుకుని సరాసరి ఇంటికే వస్తావా? వెళ్ళు, వెళ్ళి మీ నాన్నకి సారీ చెప్పు. ఈ పాటికి మీ నాన్న నీ తాట తీసేవాడు. కాళ్ళు పట్టుకుని బతిమలాడి నిన్నేం చెయ్యొద్దనన్నానే. వెళ్ళు, వెళ్ళి మీ నాన్నకి సారీ చెప్పు. లేవ్వే, లేచిరా, సారీ చెప్పవే.
ఏ ఏ ఏ ఏ పిశాచి, ఏంటే ఏంటి అలా చూస్తున్నావు? ఏం భయపడతాననుకున్నావా? చాలా మంచి పని చేశావే నిన్ను.
ఏమండి, ఏంటండి ఇది? ఈరోజు దాని పుట్టినరోజు.
ఏమే, నువ్వు నాకు పుట్టావా?
ఏమండి?
నువ్వు నాకు పుట్టావా? నిజంగా నాకు పుట్టే ఇలా చేస్తావా? ఆ డాబా నా కొడుకు నమ్మి నా స్టేటస్ నే నా స్టేటస్ నే రోడ్డున పడేసింది ఇది. నిన్ను ఆ డాబా నా కొడుకుని చంపి పాతేస్తానే. నువ్వొక కూతురువి. నీలాంటి కూతురు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. నాకసలు కూతురే పుట్టలేదనుకుంటానే, కూతురే పుట్టలేదనుకుంటాను.
చూస్తానే చూస్తాను. ప్రేమంట బోడి ప్రేమ. హలో సాయి గారు, నేను అర్జెంటుగా బుల్లెన్నతో మాట్లాడాలి.
Welcome welcome. ఏంటి డాబాకొచ్చారా? Veg, non veg, tea, tiffin, coffee అన్నీ ఉన్నాయి. ఏయ్, ఇది మా అల్లుడు సైకిల్. మా అల్లుడు ఎక్కడ? మా అల్లుడికి ఏమైంది?
రే ఎవర్రా?
ఏం కాలేదు తమ్మి, ఈ సైకిల్ పోరగానికి చిన్న యాక్సిడెంట్ అయింది. మనోజ్
ఏంట్రా అది? రే ఏమైందిరా?
మన అల్లుడు సైకిల్ బావా, వాడికి యాక్సిడెంట్ అయిందంట.
ఏమైందండి?
కంగారు పడకండి, చిన్న యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంటా?
అతను హాస్పిటల్లో జాయిన్ చేసాం. అడ్రస్ అడిగితే శంకర్ విలాస్ అని చెప్పిండు. మీరు వస్తానంటే దారిలో దించుకుంటూ పోతామమ్మా.
వాడికేం కాలేదుగా?
ఏం కాలేదండి, రండి.
ఆ సైకిల్ చూడండి.
బావా బావా పదండి.
ఏమయ్యుండదులేవే. రే నువ్వు ఇక్కడ హోటల్ చూసుకో.
అది నేను చూసుకుంటా బావా, ముందు మీరు పదండి. అల్లుడిని భయపడొద్దని చెప్పండి.
ఆయన పట్టుకోండి, వద్దు, వదిలేయండి. దండం పెడతాను. వాడినేం చేయొద్దు, వద్దు, కొట్టద్దండి.
మంచిగా చదువుకోమని చెప్పాలి. ఏంది కదా? ఏ ఊరు మీది?
నెల్లూరు
నెల్లూరా? నెల్లూరు భోజనం ఫేమస్, లవ్ ఫేమస్ కాదు. కొడుకు లవ్ చేయొద్దురా అని చెప్పాలి.
వద్దు,
ఏమాయమ్మా?
వాడిని చేయొద్దు, వాడు తెలియక చేశాడు అమాయకుడు.
ఏ వాళ్ళ అమ్మాయి అమాయకురాలు కాదు, వాళ్ళ నాయన అమాయకుడు కాదు.
వాళ్ళని వదిలిపెట్టండి, మీకు పుణ్యం ఉంటుంది.
వాడిని వదిలేసా, నీ పెన్ మీద వేసేస్తా.
వద్దు, వద్దు, ఆయన ఏం చేయొద్దు. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను,
కాళ్ళు కొట్టుకుంటే ఎట్లయితే చెప్పు, గా బుద్ధి ముందు ఉండాలి.
వదిలేయండి. మమ్మల్ని వదిలేస్తే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాం.
ఊరు వదిలిపోయే ముందు కొడుకుకు చెప్పాలి, కొంచెం చదువుకోరు ఆయన. నీ తల్లి ఉన్నోడు పిల్లలు కావాలి లవ్ చేయడానికి నీ అయ్యా అమ్మాయిడికి వెళ్ళి వస్తుందిరా
అన్నా అమ్మొస్తుంది.
వద్దు, వద్దు, వద్దు.
నీ తల్లి.
ఏమండి? రే బుల్లడా, వద్దురా.
ఏ ఉండిపోయి ఏం చేస్తారా, ఏం చట్టాడుతున్నారా మీరు? జల్దీ రింకు మరి.
రే చిన్న పిల్లాడ్రా,
ఓడు కాదన్నాడు, నేను కాదన్నా?
ఏంట్రా మారవా నువ్వు?
అరే ఏం చేసినామమ్మా మేము? అరే సటా.
తప్పురా.